Rise for the warrior, bow to the savior, the daddy conqueror.
October 22 Tuni town, ఆంధ్రప్రదేశ్లోని ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఇది మీరు ఆల్రెడీ సోషల్ మీడియాలో చూసే ఉంటారు. కానీ ఈ మీడియాలో చూపించిన దానికన్నా నేను ఒక పాయింట్ ఎక్కువ చెప్దామని నేనైతే అనుకుంటున్నాను. ఏంటంటే ఈ అమ్మాయి అయితే ఎవరైతే ఉన్నారో 13 ఏళ్ల అమ్మాయి, పేరు బయట పెట్టడం బాగోదని చెప్పేసి ఈ 13 ఏళ్ల అమ్మాయి డైరెక్ట్గా ఇది నా ప్రమేయం కూడా ఉంది, ఆయన మా తాతయ్య గారు అని చెప్పేసి మనందరం వీడియోలో చూసాం. కానీ ఒక అతను 62 సంవత్సరాలు తాటిక నారాయణరావు అనే అతను ఇలా లైంగికంగా వేధిస్తున్నాడని తెలిసి వీడియో తీసినా కూడా మా తాతయ్య అని చెప్పడం చాలా తప్పు. అలాగే నేను ఇది వీడియో ప్రశ్నించడానికి మాత్రం చేయట్లేదు. యాక్చువల్లీ ఇందులో ఉన్న కీ డీటెయిల్స్ అయితే నేను బయట పెట్టబోతున్నాను. హంసవరం గ్రామ తోట, అది సపోటా తోట అనమాట. ఆ సపోటా తోటలో వీళ్ళిద్దరూ ఏదో ఓకే అవుతుంది, అది నేను తప్పుగా చెప్పాలనుకోవట్లేదు. లైంగికంగా వేధిస్తున్నాడు, అత్యాచార యత్నం అని నేను చెప్తున్నాను. ఏంటంటే ఇటువంటి ఇష్యూ జరిగినప్పుడు ఆయన డైరెక్ట్గా ఒక వీడియో తీసి పోలీసులకి అందిస్తే బాగుంటుందని నాకైతే అనిపించింది. ఎందుకంటే ఇందులో ఒక అమ్మాయి జీవితం, అలాగే ఒక ఫ్యామిలీ జీవితం. ఓకే, తప్పు చేశాడు, జైల్లో ఉంటాడు. అలాగే తప్పు చేసింది ఈ అమ్మాయి, కొన్ని రోజులు కోర్స్ తీసుకుంటుంది. ఓకే, మరి ఈ ఇష్యూ బయటకు వచ్చినప్పుడు సోషల్ మీడియాలో ఏకేశారనమాట మొత్తం. ఈ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత అతను ఏం చేశాడంటే డైరెక్ట్గా మేము ఎస్సీ వాళ్ళం, మా మీద చెయ్యేస్తున్నాం ఏంటి అని చెప్పేసి ఆయన అయితే ఒకటి గట్టిగా చెప్పారు. ఇంతకీ తాటిక నారాయణరావు కూడా ఎస్సీఏ, అలాగే ఈ అమ్మాయి కూడా ఎస్సీఏ. ఓకే, తప్పు చేసినప్పుడు ఒక ఎస్సీ చేతి మీద మనం చేయి పట్టుకుని లాక్కుని వెళ్ళి పోలీసులకు అందించడం అది కరెక్టా లేకపోతే రాంగా అని కింద కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే సుప్రీం కోర్టు ఏం తీర్పిచ్చింది, ఒక 10 మందిలో అసభ్యకరంగా ప్రవర్తించడం, అలాగే నీ క్యాస్ట్ గురించి తప్పుగా మాట్లాడితే అది కూడా 10 మందిలో ఉంటేనే ఆ కేసు చెల్లుతుందని చెప్పేసి కోర్టు అయితే ఇచ్చింది. మరి ఈ అమ్మాయికి అయితే కనీసం బుద్ధి లేదు. ఎందుకో చెప్పనా, మా తాతయ్య అని చెప్పడం అది చాలా తప్పు అనమాట, అడ్డంగా దొరికేసినప్పుడు. అలాగే తాటిక నారాయణరావు మాజీ కౌన్సిలర్, ప్రస్తుతం ఆయన విధుల్లో లేడు, కౌన్సిలర్ విధుల్లో. అలాగే నారా లోకేష్ గారు ఏమన్నారంటే దీనిపైన మేము ఖచ్చితంగా స్పందించాం, అలాగే ఇటువంటి ఇష్యూస్ రానివ్వకుండా చూసుకుంటాం, ఆయన మా పార్టీలో వ్యక్తి కాదు అండ్ ఆయన మా పార్టీ నుంచి మేము సస్పెండ్ చేస్తున్నాం. మరి అతను డైరెక్ట్గా వీడియోలో అనమాట కౌన్సిలర్ అని చెప్తే, నువ్వు కౌన్సిలర్ అయితే ఏంటి, ఎవరైతే నాకేంటి, నువ్వు మా గ్రామంలోని మా పొలంలోకి వచ్చి నువ్వు ఇటువంటి ఎదవ పనులు చేస్తున్నావు మైనర్ బాలిక మీద అని చెప్పేసి ఆయన అయితే గట్టిగా ఇచ్చారు. వెంటనే అతను ఏం చేశాడు, డైరెక్ట్గా బండి ఎక్కించుకుని ఆ తోటలోంచి వెళ్ళిపోయారు, ఆ సపోటా తోట. ఇది హంసవరంలో ఉంది. కానీ కీ ఎలిమెంట్ ఏంటో చెప్పనా, ఇతను ఇది ఫస్ట్ టైం కాదు, చాలా సార్లు ఈ జగన్నాథగిరి గురుకుల పాఠశాలకు వచ్చి ఆ అమ్మాయిని మా బంధువులు, అలాగే నేను ఆయన తాతయ్యని తీసుకువెళ్ళాలి ఇంట్లో వాళ్ళ దగ్గరికి అని చెప్పేసి పలుమార్లు తీసుకువెళ్ళాడంట. అలాగే పలుసార్లులోని ఒకసారి ఇలా స్కూల్కి వచ్చి వాళ్ళ ఇన్ఛార్జిని అడిగాడంట, ఇలా తీసుకువెళ్తున్నానంటే ఆయన ఏమన్నారంట, స్ట్రిక్ట్లీ నో అని చెప్పేశారు. కానీ ఇతను నిన్న ఇలాగే తీసుకువెళ్ళి ఆ గ్రామంలో ఇలా చేయడం వల్ల ఆయన ప్రాణాల మీదకి ఆయనే తెచ్చుకున్నాడు అనమాట. ఆయన తప్పు చేశాడని అక్కడ వీడియో తీస్తున్న ఆయనకి తప్ప మిగతా వాళ్ళు ఎవరికీ తెలియదు. కాకపోతే ఆయన ఈ రోజు జరిగిన జస్టిస్లో ఆయన చెరువులో దూకి చనిపోయాడంటే అక్కడే తెలిసిపోతుంది కదా. అదే దీని మీద ఏమేమి చట్టరీత్యా కేసులు అవన్నీ పెట్టొచ్చు అంటే పోక్సో యాక్ట్ కింద కఠినమైన శిక్షలు, వేధింపు, అత్యాచార యత్నం, అలాగే BNS section 137 kidnapping case, అలాగే BNS section 354A లైంగిక వేధింపులు, ఇంకా ఎన్ని ఛార్జెస్ ఉంటే అన్ని ఛార్జెస్ మొత్తం అన్ని అతని మీద వేసేయచ్చు. నిజంగా తోట యజమాని ఆ వీడియో వైరల్ చేయకపోయి ఉంటే ఇటువంటి కామాంధులు ఇంకా మన రాష్ట్రంలో ఇంకా చాలా మంది ఉండే ఉంటారు. ఒక్కసారిగా వాళ్ళకి పోసుకుంటారనమాట. ఆ తోట యజమాని చేసింది కరెక్టో రాంగో కింద కామెంట్లో తెలియచేయండి. ఒకవేళ ఆ తోట యజమాని వీడియో తీయకుండా డైరెక్ట్గా పోలీసులు కంప్లైంట్ ఇచ్చుంటే పోలీసులు ఏదో ఒక సెటిల్మెంట్ చేయడం కానీ లేకపోతే అతన్ని కఠినంగా శిక్షించడం కానీ జరిగేది. అలాగే ఈ సోషల్ మీడియాలో పెట్టడం వల్ల అది ఎంతవరకు జస్టిస్ జరిగింది, మొత్తం స్టేట్స్ దాటిందంటే ఇంకా ఎంతో మంది కామందుల ఆకలిని మనం నరికేసినట్టు అవుతుంది. దీన్ని బట్టి మీరు ఏమనుకుంటున్నారో కింద కమెంట్ చేసేయండి. కానీ ఇటువంటి జరగకుండా ఉండాలంటే మనం తగిన శ్రద్ధ అయితే తీసుకోవాలన్నమాట. పేరెంట్స్, ఆ అమ్మాయి చేసింది తప్పే, అలా ఈ తాటికి నారాయణ చేసింది తప్పే. అడ్డంగా దొరికినప్పుడు నన్ను లైంగికంగా వేధిస్తున్నారని చెప్పేసి ఒక్క మాట చెప్పుంటే ఈ పాటికి అయిపోదును. తాటికి నారాయణరావు తప్పు ఒప్పుకోకుండా తానే తప్పు చేశాడని చెప్పేసి ఒక చెరువులో దూకేయడం అది చాలా మంచి పద్ధతి. ఎందుకంటే జైల్లో ఉంటే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు. కానీ ఆ బాధ భరించలేకుండా ఒకసారి ఆత్మహత్య చేసుకోవడం అది కరెక్ట్ విషయం అనమాట. దీని మీద మీ స్పందన ఏంటో కింద తెలియజేసండి. జై హింద్.